ఆదాము కన్నులు తెరిచి తండ్రిని చూశాడు. అవ్వ కన్ను తెరిచి తల్లి అయిన తండ్రి అయిన దేవుని చూసింది. కొడుకు కూతురు కన్నులు తెరిచి ఎవరిని చూడాలి? అమ్మల్ని నాన్నల్నే చూస్తారు, తల్లి తండ్రులనే చూస్తారు. దేవుని దగ్గర నుంచి ఉన్నటువంటి సృష్టిని ఎలాగైతే ఆదాము అవ్వలు స్వతంత్రించుకున్నారో, తల్లి తండ్రి యొక్క స్వాస్యమును పిల్లలు అలాగా స్వతంత్రించుకుంటారు. సో ఈ పిల్లలైనటువంటి పిల్లలు, మన పిల్లలు మనల్ని చూస్తూ, మనల్ని వింటూ, మనల్ని చేస్తున్నటువంటి పనులను వాళ్ళ దగ్గరగా ప్రత్యక్షంగా చూసుకుంటూ, పరీక్షించుకుంటూ, పరిశీలించుకుంటూ మన జీవితాన్ని వాళ్ళు క్యారీ చేస్తారు. ఆదాముకు ఎందుకు ఆజ్ఞ ఇవ్వబడలేదు అని అంటే, ఆదాముకు ముందు ప్రపంచం లేదు. He is the only one, she is the only woman. కాబట్టి వాళ్ళకి ఇంకొకరినో చూడాలి, చేయాలి అన్నది ఆజ్ఞలు లేవు. కానీ నిబంధనలో ప్రజలు, మన కొత్త నిబంధనకు పాత నిబంధనలో యేసుక్రీస్తు వారి ద్వారా వచ్చిన ఆజ్ఞలలో ఈ నిబంధన ఇవ్వడం యొక్క క్రమం ఏంటంటే, ప్రతి వ్యక్తి ఖచ్చితంగా వాళ్ళ తల్లిని తండ్రిని పోలి శరీరం పట్టుకుని వస్తాం కాబట్టి, బుద్ధులు, జీన్సు, అలవాట్లు, ఆలోచనలు దానిలో నుంచి బయటకు వస్తాం కాబట్టి, వాళ్ళని చూస్తూ వాళ్ళు చేసే విషయాలలో మనం ఒక పద్ధతికి లోబడడానికి, వాళ్ళని గౌరవ సూచకంగా వాళ్ళతో మనం జీవించే జీవితానికి ఒక క్రమమును దేవుడు ఏర్పాటు చేయాలనుకున్నాడు. అందుకొరకు కాబట్టి మనము మన తల్లిదండ్రులను చూస్తూ పెరుగుతూ, వాళ్ళు చేసిన విషయాలను బట్టి మనం చేస్తూ, మనం నేర్చుకోవాల్సిన విషయాలని వాళ్ళ దగ్గర నుంచే నేర్చుకున్నాం. ఈరోజు ఇక్కడ కూర్చున్న మీలో ఐఐటి ప్రొఫెసర్లైనా, సుప్రీంకోర్టు జడ్జివైనా, ప్రధానమంత్రివైనా, రాష్ట్రపతివైనా నిన్ను పెంచిన మీ తల్లే ముఖ్యం, తండ్రే ముఖ్యం, నువ్వు కాదు. నీ బేసిక్ రూట్స్ ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పండి. ఈ రోజు వచ్చింది పోర్ట్ఫోలియోలు, మీ చదువులు, మీ డిప్లొమాలు, డిగ్రీలును. అంతకు మునుపు నువ్వు పెంచిందంతా ఎక్కడ? నువ్వు సంవత్సరంన్నర తర్వాత, అదే 3 సంవత్సరాలకు నువ్వు ఎల్కేజీ అంగన్వాడీ ఉప్మా బడికి వెళ్ళే లోపు నిన్ను నేర్పిందంత ఎవరు? సో నీ బేసిక్స్ అన్నీ ఎక్కడ పడ్డాయి? సో ఆ రోజు నిన్ను పడిపోయినప్పుడు నిన్ను లేపింది ఎవరు? నువ్వు మోకాళ్ళ మీద పడిపోతూ ఉంటే, జారిపోతుంటే, ఇసుకలోకి వెళ్ళిపోతుంటే అమ్మో నా కొడుకు నా కూతురు నడుము మీద వేసుకుంది ఎవరు? నీ తల్లి తండ్రే, పక్కోడు కన్నా. సో అంత స్థితిలో వాళ్ళు మనల్ని పెంచినప్పుడు ఆ మమకారాన్ని మర్చిపోకుండా ఉండడానికి నీ లైఫ్లో ఎప్పుడూ కూడా వాళ్ళకి నువ్వు ఇవ్వాల్సిన విలువను తక్కువ చేస్తే కుదరదు అన్నాడు దేవుడు. I have my good friends in Israel. వాళ్ళతో నేను మాట్లాడేటప్పుడు వాళ్ళు మాట చెప్తారు, మా ఊర్లో కానీ, మా వీధిలో కానీ, మా దేశంలో కానీ ఏ కొడుకుకి తండ్రికి, ఏ కూతురికి తల్లికి మధ్యలో డిస్ప్యూట్స్ ఉండవురా అన్నాడు. We never have any disputes. Legal అఫైర్స్లో ఎక్కడా కూడా ఇల్లీగల్గా మా కోడలు ఇలా అందని కానీ, మా కొడుకు ఇలా అన్నాడని కానీ, ఈ అల్లుడు ఆ అత్తని ఇలా అన్నాడు కానీ, ఇవి మా ఊర్లో మా దేశంలో ఉండవు. మీ ఏంట్రా ఈ ఇండియాలో ఇన్ని కేసులు ఉన్నాయి అన్నాడు వచ్చి. ఎందుకు ఉండదు? It is a command, no? It is a God said, no? How we can against to them అన్నాడు వాడు, కళ్ళు ఇంత పెద్ద చేసి.